ప్రకాశం జిల్లా ఒంగోలులో దిశ కమిటీ సమావేశం, 20 సూత్రాల అమలు కమిటీ సమావేశం పాల్గొన్న ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి, రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్ శ్రీ లంకా దినకర్, సంయుక్త కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ, కనిగిరి ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి. కనిగిరి ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి మాట్లాడుతూ, కనిగిరిలో నీటి సౌకర్యం రామతీర్థం జలాశయం నుండి వస్తుంది. ఇప్పుడు పైపులు అన్నీ పగిలిపోయాయి. వాటర్ అంటే ఎమర్జెన్సీ కాబట్టి వీలైనంత త్వరగా నీటి సౌకర్యం ఏర్పాటు చేయాలని 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్ లంకా దినకర్ రాష్ట్ర సాంఘిక శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామిని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని ఇతర నియోజకవర్గ ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
పనులు చేసాం, ముందుగా పిలిపిస్తాం. ఇదొక సాంప్రదాయం. ఈ విధంగా చూసుకుంటే 17, 18 నుంచి రావాల్సిన బిల్స్ పే చేసుకున్న తర్వాత ఒక ఆర్డర్ ప్రకారం క్లియర్ చేస్తారు. రెండోది, రిజల్యూషన్ విషయాల్లో కనిగిరి ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా చట్టంలో ఉన్నటువంటి చట్టంలో ఉన్న ప్రకారమే జరుగుతాయి కానీ చట్టాన్ని అతిక్రమించి ఎక్కడ కూడా చేసేదానికి మా ప్రభుత్వం లేదు. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ప్రోటోకాల్ ఉల్లంఘనలతో సహా మనమంతా గమనించాం.
వైట్ పెట్టు. వైట్ పెట్టు మన వైట్.
ఇప్పుడు మేము ఎక్కడా కూడా చట్టాన్ని కానీ వాటి ఉన్నటువంటి సాంప్రదాయాలు కానీ మేము డీవియేట్ కావడం అనే విషయం గౌరవ సభ్యులందరికీ తెలియజేసుకుంటూ చైర్పర్సన్ బాగా ఎంపీ గారిని ప్రొసీడ్ అవ్వమంటున్నారు. ఇప్పుడు పూర్తి చేస్తున్నాం. ఈ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఆ చెట్లు ఏమొచ్చినా కానీ మన సీజన్లో తీసేసుకోవాల్సిన ప్రభుత్వం నుంచి ఉపాధి హామీలు తీయడం జరిగింది. ఇప్పుడు అన్ని చాలా చోట్ల నీళ్లు ఉన్నాయి కాబట్టి మనం పనులు చేసేది తక్కువ ఉన్నాయి అనుకుంటా. ఇప్పుడు ఏదైనా రేపు సమ్మర్ లో అవి క్లియరెన్స్, జంగిల్ క్లియరెన్స్ నరేగాలో చేయడానికి కూడా ప్రభుత్వం నిర్ణయించింది, ఆదేశాలు కూడా ఇచ్చింది.
ఐదు లిస్టు తయారు చేసేవాళ్ళు.
అలాగే సార్, రెడీ.
ఇప్పుడు నేను అడిగిన క్వశ్చన్లు ఏవైతే ఉన్నాయో వాటి మీద త్రూ కలెక్టర్ గారి ద్వారా ఆ ఇన్ఫర్మేషన్ ని మాకు పాస్ చేయాలి.
సార్, అట్లా.
అట్లాగే డిస్క్రిపెన్సీస్ ఐడెంటిఫై, 19-24 మధ్య వర్క్ చేసిన దాని మీద డిస్క్రిపెన్సీస్ ఐడెంటిఫై చేశారా? ఎందుకంటే without completing the work, without incurring expenditure, you have shown highest figures as completed.
అది ఇప్పుడు రెగ్యులర్.
ఎవరు వర్క్ చేశారో, ఆ వర్క్ చేసిన వాళ్ళు ఎవరు, వాళ్ళ మీద ఎవరెవరు ఇర్రెగ్యులారిటీ చేశారు అనేది లిస్ట్ కూడా మాకు ఇవ్వండి.
అట్లా సార్, షూర్.
వాటర్ సోర్స్ అది.
సార్.
ఆ పైప్ లైన్స్ మొత్తం 40 కిలోమీటర్స్ ఉంటే 40 కిలోమీటర్స్ లో 7 కిలోమీటర్స్ రిపేర్ చేశారు. మిగతా 33 something was still ఇప్పుడు కూడా లీక్లు వచ్చి వాటర్ డైలీ రావట్లేదు.
సార్ సార్
మరి అది ఎట్లా చేద్దామని ఏమన్నా ప్రపోజల్ పంపించారా లేదా?
అంటే ఇప్పుడు చెప్పడం 85 క్రోర్స్ పంపించారు కానీ సార్, మాకు అక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇచ్చారంటే ఇప్పుడు రాబోయే వీటిలో దాన్ని కవర్ చేయమని చెప్పారు సార్.
గ్రిడ్ ఎంత కవర్ చేస్తారు?
గ్రిడ్లు మొత్తం
గ్రిడ్ మన సోర్స్ అది వినపడదు కదా.
వెలిగొండ ఇప్పుడు అవును సార్, ఇప్పుడు మామూలు ఎగ్జిస్టింగ్ సీపీడబ్ల్యూసీ కూడా గ్రిడ్కే అటాచ్ చేస్తున్నారు సార్.
డిజైన్ అంతా వేరు కదా. గ్రిడ్ ఎప్పుడైంది సార్? అది ఇంకా 3 ఇయర్స్ ఉంటుంది. ఈ లోపల పబ్లిక్ వాటర్ కావాలి. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ సోర్స్ అన్ని మీరు ప్యారలైజ్ చేసి అవతల చేస్తే ఎట్లా ఉంటుంది?
అది నేను ఇప్పుడు అడిగాను సార్ కొంత
అంటే ఎస్ఓఎస్ అది కావాలి కదా మన ఎమర్జెన్సీలో.
అది
డైలీ నీడ్ థింగ్ is water కదా.
అదే సార్.
ఆ పైప్ లైన్ చేసి ఉన్న సోర్స్ వాడకుండా రాని సోర్స్ గురించి పెండింగ్ పెడితే ఇంకా వాటర్ రానట్టే కదా.
అదే. సార్, దాని మీద కూడా ఇప్పుడు
సార్, నెక్స్ట్ చిన్న సబ్మిషన్ సార్. మా ఆల్రెడీ రామతీర్థం నుంచి కనిగిరి వాటర్ వస్తుంది. పైప్ లైన్స్ మొత్తం పోయింది గత, మెయింటైన్ చేయలేదు, ప్లస్ రిపేర్. ఇప్పుడు వీళ్ళు గ్రిడ్ ఏఐపి దాని ద్వారా చేయమని అడుగుతున్నారు. అదే సపరేట్ డిజైన్ వస్తుంది. ఎగ్జిస్టింగ్ సోర్స్ కి వీళ్ళు కండమ్ చేశారు. అంటే రిపేర్ చేయకపోతే అసలు వాటర్ వచ్చే.